అధ్యక్షులు, జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు ఆది శ్రీనివాస్ గారు, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, మీ అందరికీ ఒకసారి పరిచయం చేయాల్సిన అవసరం ఉంది. ఏఐసిసి కార్యదర్శి మన ప్రాంత ఇన్ఛార్జ్ రోహిత్ చౌదరి గారు ఒకసారి నమస్తే కర్ణకి ఢిల్లీ నుంచి వారు వచ్చి మన మధ్యలో, అదేవిధంగా కరీంనగర్ లోక్సభ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి రాజేందర్ రావు గారు, శాసనసభ్యులు కవ్వంపల్లి సత్యనారాయణ గారు, శాసనసభ్యులు మేడిపల్లి సత్యం గారు, మాజీ శాసనసభ్యులు సత్యనారాయణ గౌడ్ గారు, ఆరపల్లి మోహన్ గారు, హుజురాబాద్ శాసనసభ అభ్యర్థి ప్రణవ్ గారు, స్థానిక సిరిసిల్ల జిల్లా కాంగ్రెస్ నాయకత్వం. 3 గంటలకు వస్తామన్న ముఖ్యమంత్రి గారు మన నాయకుడు రాహుల్ గాంధీ గారి నామినేషన్కు రాయబరేలీకి వెళ్ళడం కారణంగా ఆలస్యమైన ఇక్కడే కూర్చున్నటువంటి మన కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. మరో 5 నిమిషాలు ముఖ్యమంత్రి గారు ఇక్కడికి వస్తా ఉన్నారు. ఈ వీడియో చూస్తున్న సిరిసిల్ల పట్టణ కాంగ్రెస్ కార్యకర్తలు, ప్రజలు కూడా సభా ప్రాంగణానికి రావాల్సిందిగా కాంగ్రెస్ పార్టీ పక్షాన్ని ఆహ్వానిస్తా ఉన్నాం. ఆలస్యమైంది, అయినా ముఖ్యమంత్రి గారి మాట వినాలి. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ గెలిపించుకోవాలనే ఆలోచనతో ఉన్న మీ అందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఒక్క మాట ఇక్కడ కార్యకర్తలు గ్రామాల్లోకి వెళ్ళాక చెప్పండి, గ్రామాల్లో ఉన్న ప్రజలకు కూడా ఈ సందర్భంగా ఒకటే మాట చెప్తా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ 2004 నుంచి 14 దాకా ఇచ్చిన ప్రతి హామీ నెరవేర్చినాం. ఇలా మళ్ళీ 6 గ్యారెంటీల పేరు ఇచ్చినటువంటి 2023 ఏర్పడ్డ ప్రభుత్వం ఇప్పటికే తెలంగాణలో ఉన్నటువంటి అక్క చెల్లెళ్లకు ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణం ఇచ్చినాం ఉచితంగా, 500 రూపాయలకే సిలిండర్ ఇచ్చినాం, 200 యూనిట్ల ఉచిత విద్యుత్ ఇచ్చినాం, 10 లక్షల ఆరోగ్యశ్రీ ఇచ్చినాం. అంతేకాదు, నా కార్యకర్తలందరికీ కోరుతా ఉన్నా, ఏ గ్రామంలో ఎవరైనా టీఆర్ఎస్ వాళ్ళు బీజేపీ వాళ్ళు వస్తే మీరు గల్లా ఎగిరేసుకొని చెప్పండి, రేపు మన ప్రభుత్వం అవసరమైన వాళ్ళందరికీ నూతనంగా రేషన్ కార్డులు ఇస్తుందని చెప్పండి. అంతేకాదు, ప్రతి నియోజకవర్గానికి ఆనాడు ఏదైతే కేసీఆర్ ప్రజలను మభ్యపెట్టే విధంగా అల్లుడొస్తాడు అనుకుంటారు, మేకలనే కట్టేస్తారని డబుల్ బెడ్రూమ్ ఇయ్యలే. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం 3500 ఇండ్లు ప్రతి నియోజకవర్గానికి ఇయ్యబోతా ఉంది. ఆ మాట కూడా ధైర్యంగా చెప్పమని కోరుతా ఉన్నా. 10 ఏళ్లల్లా చాలా మంది అర్హులుండి పెన్షన్లు రాలే, వాళ్ళందరికీ కూడా విశ్వాసం ఇవ్వండి, వాళ్ళందరికీ పెన్షన్లు ఇస్తాం. కొత్తగా పెన్షన్లు ఇవ్వడంతో పాటుగా మనం ఇచ్చినటువంటి గ్యారంటీలో భాగంగా 4000 పెన్షన్ కూడా రాబోయే కాలంలో ఇస్తామని మనం చెప్పమని చెప్పి కోరుతున్నా. అంతేకాదు, ప్రతిపక్షాలు అడుగుతూ ఉన్నాయి, ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ ఏమైనా కాంగ్రెస్ గ్యారంటీలను, నాయనా మీరిచ్చిన గ్యారంటీలు ఏమైనా 15 లక్షల రూపాయల వరకు ఖాతాలలో పడ్డాయా? రైతులకు పెన్షన్ ఇస్తా ఉన్నారా? రైతుల ఆదాయం రెట్టింపు అయిందా? తెలంగాణ విభజన హామీలు అమలైనాయా? అవి చెప్పిన తర్వాతనే ఓట్లాడండి. అన్నింటికంటే ఎక్కువగా పార్లమెంటు సాక్షిగా నరేంద్ర మోడీ గారు తెలంగాణ ఏర్పాటును అవమానపరిచే విధంగా, తెలంగాణ అమరవీరులను అవహేళన చేసినట్టుగా మాట్లాడి తెలంగాణ ఏర్పాటును తప్పుపట్టిన బీజేపీకి తెలంగాణ రక్తం ప్రవహించే ఏ బిడ్డ ఓటేయద్దని మాట సందర్భంగా మనం చేస్తూ ఉన్నా. తెలంగాణ ప్రజల ఆకాంక్ష, తెలంగాణ తాత ముత్తాతల నాటి యొక్క డిమాండ్, దాన్ని సాధించుకోవడానికి పోరాడితే ఆనాడు పార్లమెంట్లో మీ బిడ్డగా తెలంగాణ కోసం పోరాడితే ఈనాడు ఈ పార్లమెంట్ సభ్యుడు తెలంగాణను సాక్షాత్తు ప్రధానమంత్రి అవమానపరిస్తే కూడా మౌనంగా ప్రేక్షక పాత్ర వహించినాడు. అటువంటి వ్యక్తి ఈరోజు పార్లమెంట్ సభ్యుడు. దయచేసి ఆలోచన చేయండి. నేను సిరిసిల్ల నియోజకవర్గానికి చేనేత కార్మికులకి పనిచేసిన, పవర్లో ఇండస్ట్రీ డెవలప్మెంట్కి ప్రోగ్రాం తీసుకున్నా అని చెప్పే ధైర్యం లేదు. అక్షింతలు వచ్చినాయా, రామాలయం కట్టినవా అనే మాట మాట్లాడుతా ఉన్నాడు. నిజంగానే ఒకవేళ రామాలయం గురించి మాట్లాడే నీవు పక్కనున్న vemulawada దేవస్థానానికి కేంద్ర ప్రభుత్వమైన ప్రసాద్ స్కీమ్ ద్వారా ఎన్ని పైసలు తెచ్చినావో చెప్పాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. మాటలకే పరిమితమై సెంటిమెంట్ పేరు మీద ఒకసారి స్పృహ తప్పి పడిపోతున్న ఆస్కార్ అవార్డు గ్రహీత మనోడు, ఒక్కసారేమో నా భార్య మంగళసూత్రాలు అమ్ముకుంటా అన్నాడు. ఇవాళ అడుగుతా ఉన్నాం సిరిసిల్ల వేదిక ద్వారా తెలంగాణ రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడిగా ఏ కారణంతో నిన్ను ఆకస్మికంగా తొలగించరో చెప్పు.
ఈరోజు చెప్తా ఉన్నారు, రాష్ట్రమంతా నీ పార్టీ కార్యకర్తలు కోడై కూస్తా ఉన్నారు. అవినీతికి, అత్యంత అవినీతికి పాల్పడ్డావు కాబట్టే నిన్ను రాష్ట్ర అధ్యక్ష పదవి నుంచి ఆకస్మికంగా పీకేసినారని చెప్తా ఉన్నారు. నిజమే, మంగళసూత్రాలు అమ్ముకున్నాడు, పైసలకు దిక్కులేనాడు. అలా ఆయన టీచర్ ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో పనిచేసిన ఆయనే ఇవాళ లక్షల రూపాయలు ఏడికే వచ్చినాయి అని అడుగుతా ఉన్నాం. ఇన్ని పైసలు ఎలక్షన్లలో ఏడికే పెట్టగలుగుతున్నావు అని అడుగుతా ఉన్నాం. అవినీతికి పాల్పడి అవినీతి సొమ్ముతో అనేక మందితో కుమ్ముక్కై ఆనాడు గ్రానైట్ గంగులపై ఆరోపణ చేసినావు. దాని తర్వాత ఇద్దరు స్నేహితులుగా మారి ఇలా రాజకీయంగా అనేకమైనటువంటి లోపాయకార ఒప్పందం చేసుకొని ఇంత ఆర్థికంగా ఎదిగింది. మంగళసూత్రాలు అమ్ముకున్న మనబండి సంజయ్ అని ఆశ్చర్యపోయే పరిస్థితి. ఇక్కడికే డబ్బులు వచ్చినాయి, ఇంత రాజకీయ అవినీతి. అందుకే ఒక్కసారి ఆలోచించండి. అదేవిధంగా వినోద్ కుమార్ మన జిల్లా కాదు, అనవసరంగా టీఆర్ఎస్ కోటేస్తే మోరీలో వేసినట్టే. ఇక భారతీయ జనతా పార్టీ మతతత్వం మీద అక్షింతల పేరు రాజకీయం చేసేటువంటి పరిస్థితులలో దేశ ప్రజాస్వామ్యం ప్రమాదంలో ఉంది. మీదికేమో శ్రీరామ్ అంటున్నారు, లోపలనేమో రిజర్వేషన్లకు రామ్ రామ్ చెప్పవాలనుకుంటున్నారు. మీదికేమో శ్రీరామ్, లోపలనేమో రిజర్వేషన్లకు రామ్ రామ్ అంటా ఉన్నారు. అటువంటి పార్టీ ఒక్కడు గెలిచినామా ఈ దేశానికి ఎంత ప్రమాదం ఆలోచించండి. ఇప్పటికే 300 సీట్ల పైన ఏ పార్టీ మద్దతు లేకుండా అధికారంలో బీజేపీ ఇస్మార్ 400 అంటుండు నరేంద్ర మోడీ. చాలా మంది మేధావులు ఆలోచించారు, ఎందుకు ప్రధానమంత్రి 400 సీట్లు అడుగుతా ఉన్నాడు అంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగాన్ని మార్చేయాలి, దేశంలో ఎక్కడ అంబేద్కర్ విగ్రహాలు ఉండకుండా చూడాలి, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ రిజర్వేషన్లు ఎత్తేయాలి. ఇది కుట్ర. అందుకే మొదటి దశ, రెండో దశ ఎన్నికలైన తర్వాత ప్రధానమంత్రి తన స్థాయికి తగ్గట్టు కాకుండా దిగజారుడుగా మాట్లాడుతూ ఉన్నాడు. ఆస్తులు గుంజుకుంటారని, అర్బన్ టెర్రరిజం వస్తుందని, మత సామరస్యం దెబ్బతింటదని రకరకాల ఆరోపణలు చేస్తూ ఉన్నటువంటి నరేంద్ర మోడీ దిగజారుడుతనం చూస్తే బీజేపీ ఏ విధంగా పతనమవుతుందో అర్థమవుతా ఉంది. ఇప్పుడే చెప్తా ఉన్నారు మిత్రులు, నాంపల్లి లక్ష్మీ నరసింహస్వామి గుట్ట దాటి vemulawada రాజన్న నంది కమాన్ దాటే సిరిసిల్ల నేతన్నల వైపు వస్తా ఉన్నాడు మన ముఖ్యమంత్రి. దయచేసి ఇలా ఒకటే మాట, కాంగ్రెస్ పార్టీ సిరిసిల్ల నేతన్నలకు అండగా ఉంది.
ఇది కార్మిక ధార్మిక క్షేత్రం, రైతన్నల నేతన్నల క్షేత్రం, వాళ్ళ సంక్షేమానికి కట్టుబడి ఉన్నాం. నేను అభ్యర్థి రాజేంద్రరావు గారు, ఆది శ్రీనివాస్ గారు, మహేందర్ రెడ్డి గారు, కవ్వంపల్లి సత్యనారాయణ గారు, మేడిపల్లి సత్యం గారు ఈరోజు పార్లమెంటులో మొత్తం కాంగ్రెస్ ఐక్యంగా కష్టపడి నేతన్నల అభివృద్ధి కావచ్చు, ఇతర సమస్యల మీద కలిసికట్టుగా పోరాడుతూ ఉన్నాం. ఈరోజు వెలిచాల రాజేంద్రరావు ఒక చదువుకున్న అభ్యర్థి, ఒక విజన్ ఉంది, ఒక పని చేయాలని ఆలోచన చేస్తూ ఉన్నాడు. అటువంటి వారికి మనం ఆశీర్వదించాల్సిన అవసరం ఉంది. అందుకే దయచేసి ఒక్కసారి ఆలోచన చేయండి. 10వ తరగతి పాస్ అయిన వాళ్ళ తరగతి తమ్ముడు బండి సంజయ్, మన ముఖ్యమంత్రి గారు గుండు అరగుండు గాడిద గుండు అంటే అన్న నన్ను గుండు అంటున్నావు అన్నాడు. నిన్ను గుండు అనే ఆశయం లేదు తమ్మి, కానీ నువ్వు చేస్తున్న చేష్టలు అట్లున్నాయి. అందుకే ఇలా ఈ పరిస్థితులల్లా దయచేసి ఒక్కసారి ఆలోచన చేయండి. బీజేపీ, బీఆర్ఎస్, కాంగ్రెస్ పార్టీని పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నప్పుడు అనేకమైన కార్యక్రమాలను తీసుకురాగలిగినాం. ఇలా వీళ్ళిద్దరు ఎంపీలుగా 5 సంవత్సరాలు ఈ నియోజకవర్గానికి ఏమి చేసిందో చర్చకు రమ్మని అడిగిన 5 అంశాలు చెప్తా. నేను చేసిన 5 అంశాలు చెప్తానా, మళ్ళీ మీరు కూడా ఊర్లలో వచ్చిన అడగండి, వాళ్ళు కూడా కేంద్రం నుంచి తెచ్చిన ఒక 5 అంశాలు చూపెట్టమని. ఏం లేదు. తిరుపతి రైలు, పాస్పోర్ట్ ఆఫీసు, కేంద్రీయ విద్యాలయాలు, మోడల్ స్కూళ్ళు, మాతా శిశు కేంద్రము, పీడీ హాస్పిటళ్ళు, నర్సింగ్ స్కూళ్ళు. ఆయన ఏం చేశారో అడగండి. అందుకే అయ్యా ఇలా రాజశేఖర్ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలను అమలు చేస్తారనే మాట చెబుతూనే మన హరీష్ రావు వేసిన సవాలు కూడా రైతన్నలకు సంబంధించినటువంటి 2 లక్షల రూపాయల రుణమాఫీ చేస్తామని బల్ల గుద్ది ఊర్లలో చెప్పాల్సిందే నేను ఈ సందర్భంగా కార్యకర్తల్ని కోరుతా ఉన్నా. పెన్షన్ కావచ్చు, రైతన్నలకు సంబంధించిన రుణమాఫీ కావచ్చు, వర్షాకాలం పంటకు 500 బోనస్ కావచ్చు, ఇవన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఇస్తుంది అనే మాటని సందర్భంగా మనవి చేస్తూ, సో ఆల్రెడీ కలెక్టరేట్లో దాటినారు. మరి గౌరవ ముఖ్యమంత్రి గారిని స్వాగతం చెప్పడానికి ఆది శ్రీనివాస్ గారు పోతా ఉన్నారు. కాబట్టి మనమంతా కూడా ఒకటే మాట, కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖ నుంచి పార్లమెంటు దాకా అందరూ కలిసి పనిచేస్తూ ఉన్నాం. నేను కోరుతా ఉన్నా, ఈరోజు గత 10 సంవత్సరాలుగా టీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ఏదో జరుగుతుంది పోయినటువంటి వాళ్ళంతా, ఏదో భ్రమపడిపోయిన వాళ్ళంతా గర్వాపసి కాంగ్రెస్కు రండి, కాంగ్రెస్ అభ్యర్థిని గెలిపించుకుందాం. ఇలా కాంగ్రెస్ అభ్యర్థి గెలుపు మన నియోజకవర్గానికి అవసరం, మన దేశానికి అవసరం. ప్రజాస్వామ్యాన్ని కాపాడాలనుకునే ప్రతి వ్యక్తి, ప్రజాస్వామ్య పరిరక్షణకు దోహదపడే ప్రతి వ్యక్తి ఈరోజు కాంగ్రెస్ పార్టీని బలపరచాల్సిన అవసరం ఉంది. ఒకవేళ నిజంగానే భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తే రాబోయే కాలంలో ప్రజాస్వామ్యం ఉండదు, నియంతృత్వం. ఎట్లయితే రాష్ట్రంలో కేసీఆర్ పాలనకు పండబెట్టి తొక్కిండ్రో రేపొద్దున కూడా భారతీయ జనతా పార్టీకి అదేవిధంగా గట్టిగా ఎవరి బూతుల్లో వాళ్ళు, పార్లమెంట్ నియోజకవర్గంలో 2200 బూతులు ఉన్నాయి. 2200 బూతుల్లో ఏ గ్రామ నాయకుడు ఆ గ్రామంలో మెజార్టీ తెచ్చుకుంటే తప్పకుండా ఆ ప్రాంత నాయకునికి అభివృద్ధి పనులు కానీ, నామినేటెడ్ పదవులు కానీ అన్ని రకాలుగా అధిష్టాన వర్గం సపోర్ట్ ఉంటుందనే మాట మనం చేస్తా ఉన్నాం. ఢిల్లీకి రాజైనా తల్లి కొడుకు అన్నట్టుగా మీరు మీ బూతులు విడిచిపెట్టి నేను చాలా పెద్ద లీడర్ అంటే నడవదు. కాబట్టి దయచేసి మీరు ఇవాళ నుంచి మే 13 దాకా మీ పోలింగ్ స్టేషన్ వదలకండి. మీ పోలింగ్ స్టేషన్ మీ ఊర్లోనే ఉండి ప్రతి ఓటర్ను రిక్వెస్ట్ చేసి, ప్రతి ఓటర్కు విజ్ఞప్తి చేసి కాంగ్రెస్ తీసుకున్న కార్యక్రమాలు, బీజేపీ టీఆర్ఎస్ వైఫల్యాలను చెప్పి రాబోయే కాలంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏ విధంగా ప్రజలకు న్యాయం చేయబోతా ఉందో దయచేసి చెప్పాల్సిందిగా మరొక్కసారి మీ అందరినీ కూడా హృదయపూర్వకంగా కోరుతా ఉన్నా. కాంగ్రెస్ పార్టీ గట్టిగా గట్టి అక్కడ కార్లు నిలబడాలి. Congress party, Congress party. నా విజ్ఞప్తి ఒకటే, దయచేసి ఇక్కడి నుంచి పోయిన కార్యకర్తలు ఏ ఇబ్బందులున్నా స్థానికంగా రేపోయే స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయి. మేము గెలిస్తే పార్లమెంట్ మెంబర్ గెలుపు కష్టపడుతున్నాం. పార్లమెంట్ మెంబర్ గెలిచిన తర్వాత ఎమ్మెల్యేల పార్లమెంట్ మెంబర్ స్థానిక సంస్థల ఎన్నికల మీ గెలుపు కొరకు కష్టపడతాం. దయచేసి ఆలోచన చేయండి, మీరు కష్టపడండి, మీ పోలింగ్ స్టేషన్ల మెజార్టీ తెచ్చుకోండి. మీకు తప్పకుండా అన్ని రకాల అండగా ఉంటామని మాట మనం చేస్తాం. అది అభివృద్ధి కావచ్చు, రాజకీయ పదవి కావచ్చు, అన్ని రకాల ప్రోత్సాహం మీకు ఉంటుంది. కష్టపడి పని చేయకపోతే ఎవరు కూడా గుర్తించే పరిస్థితి ఉండదని కోరుతూ ఒక పాట సీఎం గారు వచ్చేసినారు. అందరూ కూడా గట్టిగా లేచి చప్పట్లు కొట్టి స్వాగతం చెప్పాల్సిందిగా కోరుతూ పాట.